హల్లెలూయా. మహాగణుడు మహోన్నతుడు మన రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు. ప్రియమైన దేవుని పిల్లారా, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని ప్రతిరోజు మీ కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం. ప్రభు నేర్పిన ప్రార్థన అదేనండి, పరలోక ప్రార్థన. మన చర్చెస్లో పరలోక ప్రార్థన తప్పకుండా మనం చెప్తూ ఉంటాం కదా. పరలోక ప్రార్థన పరలోకమందున్న మా తండ్రి అని స్టార్ట్ అయింది. భూలోకంలో మనందరికీ తండ్రులు ఉన్నారు. మనకి భూలోకంలో ఏ విధంగానైతే తండ్రి ఉన్నాడో పరలోకంలో కూడా తండ్రి ఉన్నాడట. భూమి మీద ఉన్న ఈ తండ్రులందరికీ కూడా పరలోకంలో ఉన్న తండ్రి తండ్రి అయి ఉన్నాడు. దేవుడు మనకు తండ్రి అట. ఆయన మనల్ని సృష్టించాడు కాబట్టి ఆయన స్వరూపంలో ఆయన పోలిక చొప్పున ఆయన మనలను సృష్టించాడు కాబట్టి ఆయన మనకు తండ్రి అయి ఉన్నాడు. దేవుడే మనకు తండ్రిగా ఉండటం ఎంత గొప్ప విషయం అండి. మనం దేవుని పిల్లలమాట. మనలో చాలామంది చింతిస్తూ ఉంటారు ప్రతి చిన్న విషయాలకి. చాలామంది ప్రతి చిన్న విషయానికి బాధపడుతూ ఉంటారు, కృంగిపోతూ ఉంటారు, నిరాశ నిస్పృహకు లోనవుతూ ఉంటారు. నేనేమంటానంటే, నువ్వు దేని గురించి చింతపడాల్సిన అవసరం లేనేలేదు, దేని గురించి కృంగిపోవాల్సిన అవసరం లేనేలేదు, దేని గురించి బాధపడాల్సిన అవసరం లేనేలేదు. ఎందుకో తెలుసా? దేవుడు నీకు తండ్రి అయి ఉన్నాడు కాబట్టి. భూమిని ఆకాశములు అందలి సమస్తమును సృష్టించిన సృష్టికర్త నీకు తండ్రి అయి ఉన్నాడు. ఆయనకు ఈ భూమి మీద ఉన్న మనుషులందరి మీద, ఈ సర్వ భూమి మీద ఆయనకు అధికారం ఉన్నదన్న సంగతిని మీరు మర్చిపోవద్దు. వాక్యం సెలవిస్తుంది, ఆయన సర్వ భూమికి రాజు అయి ఉన్నాడట. సర్వభూమికి రాజు అయి ఉన్న దేవుడు, సర్వభూమిని సృష్టించిన సృష్టికర్త నీకు తండ్రి అయి ఉన్నాడట, నాకు తండ్రి అయి ఉన్నాడట, నీకు నాకు మనందరికీ తండ్రి అయి ఉన్నాడట. ఎంత గొప్ప విషయం అండి. ఆయన ఏమై ఉన్నాడో అనేది మనం గుర్తించినప్పుడు మనం దేనికి చింతపడం, దేనికి దుఃఖపడం, దేనికి బాధపడం. మనలో చాలామంది కృంగిపోవడానికి, నిరాశ నిస్పృహకు లోనవటానికి గల కారణం ఏంటో తెలుసా? దేవుణ్ణి అర్థం చేసుకునే విషయంలో వాళ్ళు విఫలమైపోతూ ఉన్నారు. ఈరోజు చాలామంది చింతించడానికి గల కారణం అదే, దేవుని సరిగా తెలుసుకోలేదు, దేవుని శక్తిని సరిగా వాళ్ళు గుర్తించలేదు కాబట్టి వాళ్ళు చింతపడుతూ ఉన్నారు, వాళ్ళు దుఃఖపడుతూ ఉన్నారు. చిన్న చిన్న విషయాలకు కూడా వాళ్ళు సనుక్కుంటూ, గొనుక్కుంటూ, బాధపడుతూ, కృంగిపోయి నిరాశ నిస్పృహకు లోనైన స్థితిలో జీవిస్తూ ఉన్నారు. గుర్తుపెట్టుకోండి, దేవుడు నీ తండ్రి అయి ఉన్నాడు. నీ జీవితంలో నీకెదురయ్యే అన్ని పరిస్థితుల్లో నీకు తోడుండే దేవుడై ఉన్నాడు. నువ్వు పడిపోయినప్పుడు నిన్ను లేవనెత్తి, కృంగిపోయినప్పుడు ఉద్ధరించి, చెడిపోయినప్పుడు బాగు చేసి, దూరం అయిపోయినప్పుడు నీ దగ్గరకు వచ్చి నిన్ను బలపరిచి, లేవనెత్తి నిన్ను స్థిరపరిచే తండ్రి అయి ఉన్నాడన్న సంగతిని మీరు మర్చిపోయొద్దు. అందుకని దేవుణ్ణి అర్థం చేసుకునే విషయంలో మీరు ఏ మాత్రం కూడా విఫలం చెందొద్దు. మీరు దేవుణ్ణి అర్థం చేసుకునే విషయంలో విఫలం చెందితే దేవుని కొరకు జీవించే విషయంలో విఫలం చెందుతారు.
మన దేవుడు మనకు ఎంతగా అర్థమైతే మన ఆత్మీయ జీవితం అంత తీవ్రంగా ఉండిద్ది. దేవుడిని అర్థం చేసుకుందాం. ఆయన ఏమై ఉన్నాడు అనేది వ్యక్తిగతంగా మీరు ఎరిగినప్పుడు మీ జీవితంలో మీకు ఎదురయ్యే ఏ పరిస్థితికి కూడా మీరు భయపడరో, మీరు దిగులు పడరు. ఏ పరిస్థితి మీరున్న స్థితి నుంచి మిమ్మల్ని కదిలించదు అన్న సత్యాన్ని మీరు మర్చిపోవద్దు. దేవుడు మన తండ్రి, మనల్ని అర్థం చేసుకునే తండ్రి, మన పక్షమున అన్ని పరిస్థితుల్లో నిలబడగలిగిన తండ్రిని గుర్తించండి. కష్టం వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు, ఇబ్బంది వచ్చినప్పుడు, ఇరుకు వచ్చినప్పుడు నిరాశ నిస్పృహకు లోనవక మీ చింతలు మనవులు అన్నీ కూడా మీ తండ్రికి చెప్పడం ప్రారంభించండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించిన గాక. మీ అందరికి వందనాలండి.